కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు వివిధ శాఖల ఉన్నతాధికారులతో కలిసి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. మండల పరిధిలోని వివిధ విభాగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు.
తెనాలి పురపాలక సంఘ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో శనివారం ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా collector Nagalakshmi, municipal chairperson Tadiboina Radhika, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో భాగంగా పట్టణంలో పారిశుధ్యం, రోడ్ల మరమ్మతులపై వారు చర్చించారు. కమిషనర్ బండి శేషన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వాటి వివరాలు తెలియజేశారు. తెనాలి పట్టణంలోని రక్షిత మంచినీటి కనెక్షన్ల పంపిణీపై వివరాలు సేకరించారు. నవంబర్ నుంచి పట్టణంలోని 40 వార్డుల్లో ఆడిట్ జరిపి కనెక్షన్ల పంపిణీని వేగవంతం చేయనున్నట్లు మంత్రి మనోహర్ ప్రకటించారు. అలాగే బురిపాలెం రోడ్లోని డంపింగ్ యార్డును వేరే ప్రాంతానికి తరలించే విధంగా చూడాలని మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశించారు. అందుకు అవసరమైన స్థల సేకరణ, ఇతర పనులు చూడాలని సబ్ కలెక్టర్ సంజనా సింహ్ సూచించారు. అదేవిధంగా వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. పట్టణంలోని పారిశుధ్యం పడికేసిందని, కావాల్సిన మేరకు సిబ్బంది కూడా లేరని, అధికారులు తప్పుడు లెక్కల్లో మిమ్మల్ని మభ్యపెడుతున్నారని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఆవుల కోటయ్య ఆరోపించారు. పట్టణంలోని కొబ్బరి బొండాల నిర్వహణను ప్రైవేటు సంస్థలకు అప్పగించాలని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సయ్యద్ ఖాలేదా నసీం, ఇంజనీరింగ్ విభాగాన్ని ప్రక్షాళన చేయాలని, బిల్లులు పెట్టడంలో జాప్యం చేస్తున్నారని, అందువల్లే పనులు చేసేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రావటం లేదని టీడీపీ నాయకులు కొర్రపాటి శ్రీనివాసులు తెలిపారు. అన్ని అంశాలు నోట్ చేసుకున్నామని, వాటిని పరిష్కరిస్తామని కేంద్ర సహాయ మంత్రి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో పట్టణాన్ని అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. కలెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ ఘన వ్యర్థాల నిర్వహణలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. పట్టణంలోని కొబ్బరి బొండాల సమస్యను పరిష్కరించేందుకు ప్రణాళిక రూపొందించినట్లు చెప్పారు. సమావేశంలో municipal vice chairman Malepati Hariprasad, Attota Nagaveni, పలువురు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ హౌసింగ్ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
చేయాలని చెప్పేసి దానికి సంబంధించి మేము లాస్ట్ ఇయర్ టెండర్ పిలిచాం సార్. అందులో సృష్టి ఏజెంట్ అనేటువంటి ఒకరికి ఇచ్చాము. వాళ్ళు సంవత్సరమైన కూడా ఇంతవరకు ఏం రాకపోతే దాన్ని విడ్రా చేసేసి ఫ్రెష్ టెండర్ పిలిచాం సార్. 3వ తారీఖు లాస్ట్ డేట్ సార్. ఇంతవరకు.
ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకు తీసుకోవట్లేదంటే చాలా మందికి కనెక్షన్లు లేకుండా బిల్లులు వస్తున్నాయి. కనెక్షన్లు పెట్టాలి అసలుకి, బిల్లులు మటుకు ఇంటి పన్నులో యాడ్ అయిపోతున్నాయి. అదొకటి ప్రాబ్లం. కొంతమందికి వాటర్ కనెక్షన్లు ఉంటున్నాయి, వాటర్ రావట్లే, అందట్లా.
ఆ పైప్ లైన్ ప్రాబ్లం మూలాన ఎక్కువ శాతం అది జరుగుతుంది. దాని మూలాన కొంతమందికి ఏంటంటే మన కేంద్ర గవర్నమెంట్ నామ్స్ ప్రకారం డిపాజిట్ కట్టి కనెక్షన్ ఇవ్వాలి. అయితే డిపాజిట్ లేకుండా అప్పుడు ఏంటంటే కనెక్షన్ ఇచ్చేశారు. అవన్నీ ఇప్పుడు ఆటోమేటిక్గా యాడ్ అయిపోయి అవి ఇంత చేతలాగా వచ్చేసేసరికి అవి మేము కట్టలేము, అందుకని మాకు వద్దు తీసేయండి అంటున్నారు. వాటికి నివారణ మనం కౌన్సిల్లో చేయడానికి లేదని మాకు తేలిపోయింది. దేనికంటే మేము ఇక్కడ శాంక్షన్ చేసిన కేంద్ర గవర్నమెంట్ నిర్ణయం అది, అది పైనుంచి ఆర్డర్ రావాలి, మా చేతిలో ఏం లేదని కమిషనర్ గారు, అంతకుముందు కమిషనర్ గారు వీళ్ళు చెప్పారు. ఈ జనం మమ్మల్ని ఎంత అడిగినా మేము ఏం చేయలేకపోతున్నాం. దాని మీద దానికి ఒక సొల్యూషన్ కావాలి, మెయిన్ సొల్యూషన్ అది.
నేను మున్సిపల్ చైర్పర్సన్ చేశాను సార్. నేనున్నప్పుడే డాగ్స్ స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ది, మరి కోకోపీట్ ఇది కూడా నేనే సజెస్ట్ చేసి స్టార్ట్ చేయటం జరిగింది. అయితే కోకోపీట్ది మనం రెడీ చేసి మిషన్ అంతా లీజ్కి ఇస్తే వాళ్ళే అవన్నీ చూసుకుంటారని మేము లీజ్కి ఇవ్వటానికి కూడా ట్రై చేశాం సార్. అయితే ఆ టైంలో అధికారులు సహకరించక అది అట్లా ఆగిపోయింది సార్. మనం కనుక అది లీజ్కి ఇవ్వగలిగితే మరి ఇది కూడా డంప్ యార్డ్లో చెత్త అంతా మనం మూవ్ చేయగలిగితే అక్కడే 7.5 ఏకర్స్ ల్యాండ్ కూడా మనకు వస్తుంది కాబట్టి అక్కడే మొత్తం చేసుకోవచ్చు అని నా suggestion sir. Thank you very much.
ఇలాంటి ప్రాజెక్టు గుంటూరు కార్పొరేషన్లో చేశారు సార్ గతంలో. సేమ్ ఫ్యాషన్లోనే ఇక్కడ కూడా చేస్తే బాగుండేది ఒక ఆలోచన ఉన్నాం సార్. అదే ఇప్పుడు ఆర్ఎఫ్పి అని చెప్తున్నాం కదా సార్.
మున్సిపాలిటీ వ్యవస్థ నిద్రావస్థలో ఉందండి. మనం ఆల్రెడీ అందరికీ జీతాలు పే చేస్తున్నాం, కానీ జీతాలు తీసుకొని పనిచేయని వ్యవస్థ చాలా ఇదిగా ఉంది. అదొక్కసారి మీరు ఐడెంటిఫికేషన్ చేయండి. రెండు, కాంట్రాక్టర్స్ ఎందుకు వర్క్ చేయటం లేదు అనేది ఇందాక ఒక క్వశ్చన్ వేశారు. కాంట్రాక్టర్స్ వర్క్ చేయడానికి సుముఖంగానే ఉన్నారండి. బిల్లులు కూడా ఎప్పుడు వచ్చినా పర్వాలేదు అనే ఇదిలోనే ఉన్నారు. కానీ ఏంటి అని అంటే ఆ బిల్స్ అనేది మూవ్ అవ్వట్లేదండి మున్సిపాలిటీ నుంచి. ఇది ప్రతి ఒక్క కాంట్రాక్టర్ అందరూ కలిసి ఒక మెమరాండం లాగా కూడా ఇచ్చారండి. అది ఒక మెయిన్ ఇష్యూ అండి. మూడు వచ్చేసేసరికి ఇందాక సార్ గారు చెప్పారు, కుక్కలు 750 అంటున్నారు. 750 అనేది తెనాలి పట్టణానికా లేకపోతే ఒక వార్డుకా అనేది నాకు ఒకటి అర్థం కాలేదండి. కుక్కలు అయితే కనుక పట్టణానికి కాదు వార్డుకి 750 కుక్కల చొప్పున ఇంకా ఎక్కువే ఉన్నాయండి. ఒక రకంగా మాట్లాడితే మనుషులు ఇంకొక 2-3 సంవత్సరాల్లో మన మనుషులు మించి కుక్కలు పెరుగుతాయని నా ఆలోచన అండి. మూడు. నాలుగు వచ్చేసేసరికి కొంచెం గౌరవ మీరు కానీ సార్ మనోహర్ గారు కానీ మా రాజా గారు కానీ కొద్దిగా మున్సిపాలిటీ మీద వ్యవస్థ మీద కొంచెం మీరు దృష్టి పెడితే కొంచెం మున్సిపాలిటీ పరిగెత్తడానికి కూడా అవకాశం.
2014కి నేను వచ్చాను యాజ్ ఎమ్మెల్యే. వచ్చినప్పుడు అమృత్ స్కీమ్ ఒకటి శాంక్షన్ అయింది central government, free drinking water purpose sanction. అప్పుడు చైర్మన్గా తులసిదాస్ గారు ఉన్నారు ఫస్ట్. ఆ తర్వాత సబ్సీక్వెంట్గా వెంకటరావు వచ్చినప్పుడు బై the time ఏంటంటే 7,000 రూపాయలు ప్రతి కనెక్షన్కి డిపాజిట్ చేయాలని చెప్పి ఒక రెజల్యూషను మనోహర్ గారు ఉన్న టైంలో పాస్ చేశారు. పాస్ చేసిన దాన్ని మేము అమెండ్ చేసి బిలో పావర్టీ లైన్కి 200 రూపీస్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 200 రూపీస్కి ఇవ్వమని చెప్పి 200 రూపీస్కి, మిగతా ఏదైనా ఉంటే 3000 డిపాజిట్ అని మేము పాస్ చేసిన తర్వాత ఆ లోపల అమృత్ స్కీమ్ ఒకటి వచ్చింది. అమృత్ స్కీమ్ వచ్చేటప్పటికి అమృత్ స్కీము ఫర్ ఎవ్రీబడి, ఎవరికైనా సరే పైపు కనెక్షన్ ఇవ్వచ్చు, ట్యాప్ కనెక్షన్ ఇవ్వచ్చు అని చెప్పి చెప్పిన తర్వాత అది స్టార్ట్ చేసాం. తర్వాత సబ్సీక్వెంట్గా ఏం చేశారంటే మళ్ళీ 2019లో వచ్చిన తర్వాత మొత్తం ఇంపోజ్ చేయడం మొదలెట్టారు. స్కీమ్ మా డిపాజిట్ 7,000 రూపాయలు కట్టమని చెప్పి ఇంపోజ్ చేయడం అంటే అది కరెక్ట్ కాదు అని చెప్పి కూడా ఆ తర్వాత ఈ ఇది కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది. రామయ్య గారు ఉన్నట్టున్నాడు, ఈ పార్టీ ఆ పార్టీ అన్ని పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పొచ్చు అసలు వాస్తవం ఏంటని అడుగుతున్నాడు.
సార్ అందరికీ నమస్కారం. అమృత్ గ్రాంట్ కింద 21,750 శాంక్షన్ అయింది సార్ 2014 తర్వాత.
ఏదైతే అదర్ స్మాలర్ ఇష్యూస్ బిల్స్ ఇవన్నీ చెప్పారో ఖచ్చితంగా మున్సిపాలిటీ లెవెల్లో మీరు కానీ మీ ఎగ్జామినర్ అకౌంట్స్ కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కానీ బిల్ ప్రాసెసింగ్లో లేట్ చేయకుండా చూడండి కాంట్రాక్టర్స్కి. సో ఇవి కాకుండా మనం other land issues, water, Amrit, ఇంకా వాటర్ కనెక్షన్స్ మీద కూడా సార్ సజెస్ట్ చేసినట్టు మీ వాటర్ గ్యాప్ అనాలిసిస్ అయిపోయినప్పటికీ ఇంకా చాలా మందికి వాటర్ కనెక్షన్ లేకుండానే బిల్ వస్తుంది ఇలాంటివన్నీ చెప్తున్నారు కాబట్టి హౌస్ టు హౌస్ నవంబర్ 1 నుంచి మొత్తం సర్వే చేసి లేనివి ఫస్ట్ ఆపడానికి చూడండి. అండ్ రిమైనింగ్ వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ ఉంది కాబట్టి మీరు ఇన్ రైటింగ్ ఆర్డర్స్ ఇచ్చేసేయండి అసెస్మెంట్ నంబర్ వారీగా. ఒక్కొక్కరు వాళ్ళ కన్కరెన్స్ మేరకు సచివాలయం సిబ్బంది ఉన్నారు కాబట్టి 4 months, 5 months, 6 months అనేది so that let them pay. So water కూడా మీరు హౌస్ టు హౌస్ కనెక్షన్స్ అందరికీ కూడా ఇప్పుడు ఉన్న ఇష్యూస్ రెక్టిఫై చేసి న్యూ కనెక్షన్స్ వాటర్ మంచిగా వచ్చేలాగా, అంటే కొన్ని రిపేర్స్ అవి ఉంటే టైం టేకింగ్ ఉండొచ్చు, but at least paper work అనేది మనం ముందే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డాగ్స్ గురించి కూడా డిస్కషన్ వచ్చింది. So street dogs, stray dogs విషయంలో మీరు అది ఇమీడియట్ గా ఫెసిలిటీ మళ్ళీ స్టార్ట్ చేయాలి. మీరు ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ టైం డంపింగ్ యార్డ్లో ఉంది కాబట్టి నీళ్ళు వచ్చింది చేయలేదు అన్నారు, ఇమీడియట్ గా స్టార్ట్ చేయాలి. ప్లస్ వాళ్ళు చెప్పిన అసెస్మెంట్ నంబర్ అనేది కరెక్ట్ గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గుంటూరులో కూడా నిన్న వాళ్ళు 27,000 అన్నారు, బట్ అన్అఫీషియల్ అసెస్మెంట్ 60,000. సో మీది అంత పెద్దది కాకపోయినా 700 అయితే అవకాశం లేదు, మేబీ 7,000 అయినా ఉండొచ్చు. సో కొంచెం డాగ్స్ మీద ప్రాపర్గా ప్లాన్ చేసుకొని 15 అనేది సరిపోదు, మీరు అట్లీస్ట్ ఫస్ట్ 15.
మీ అందరికీ ధన్యవాదాలు. ఏం లేదు, కూటమి ప్రభుత్వం ఎందుకు వచ్చింది ఈరోజు ఇంత అఖండ మెజారిటీతో అంటే, గత 5 సంవత్సరాలలో పరిపాలనని పూర్తిగా వదిలివేసి, అంటే జనాల బేసిక్ నీడ్స్ అంటే రోడ్స్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ మీద కానీ, డ్రింకింగ్ వాటర్ మీద కానీ, ఇట్లాంటి బేసిక్ ఫెసిలిటీస్ని ఇగ్నోర్ చేయటం వల్ల ఈరోజు ప్రజలు అఖండ మెజారిటీతో ఎప్పుడూ చరిత్రలో లేనంతగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి మా బాధ్యతగా వారు ఏదైతే కోరుకుంటున్నారో వాటిని ఇమీడియట్గా ప్రయారిటీస్గా కొన్ని తీసుకొని, లాంగ్ టర్మ్ ప్రయారిటీస్గా కొన్ని తీసుకొని, అధికారులందరినీ సమన్వయం చేసుకొని పనులు అయ్యే విధంగా చేయాలన్న ఉద్దేశంతో మేము అందరం కలిసికట్టుగా వచ్చి ఈరోజు రివ్యూ చేసి ఒక డిఫైన్డ్ టైం లైన్స్ పెట్టుకొని ముందుకు వెళ్ళాలని నిర్ణయించాం. Thank you.